పార్టీ వాడికి గొల్ల ఉంటుంది, దాన్ని చూసేసి ఇన్స్పైర్ అయిపోయి ఓట్లు వేసేది ఉండదు, ఓట్లు తీసేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎవడు గులానంద లహరి వాడిదే.
హ్మ్.
బేసిక్ సామాన్యుడు ఏం చర్చించుకుంటున్నాడు, సామాన్యుడి చర్చలో ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఒక వ్యాపారస్తుడు ఏం చర్చించుకుంటున్నాడు ఇవాళ?
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఆ jagan ఇచ్చే పథకం వచ్చిన రోజున ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఓ 2-3 రోజులు బట్టల కొట్లు కళకళలాడాయి, ఎలక్ట్రికల్ షాపులు బల కళకళలాడాయి, ఎలక్ట్రానిక్స్ షాప్స్, అట్లాగే బైకుల షోరూంలో ఇట్లాంటివి కళకళలాడాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కనబడట్లా.
హ్మ్.
అట్లాగే ఓ అమ్మ ఒడి డబ్బులు వచ్చినటువంటి సందర్భంలో స్కూళ్ళ దగ్గరికి సందడి కానీ, ఇది ఒక సిస్టమ్ నడిచింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి నడుస్తున్నాయా?
హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్ సంబరం అంత అది కళకళలాడింది, దాని గురించి చర్చ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. అవును.
అది ఆ తర్వాత మళ్ళీ ఏం చర్చిస్తారు? ఇప్పుడు ఈ 2 నెలల్లో చెప్పుకోవడానికి ఒక నెలలో పెన్షన్ వచ్చింది, రెండో నెలలో అన్న క్యాంటీన్ వచ్చింది, that's enough.
హ్మ్. హ్మ్.
ఇవి రెండు కూడా సామాన్య ప్రజలతో సంబంధం లేనిది. అంటే అన్న క్యాంటీన్ సామాన్యులే 300 మంది తినేది అక్కడ.
హ్మ్. హ్మ్.
దీంట్లో మొన్న మనం మాట్లాడుకున్న దాన్ని ఒక ట్రోల్ చేశారు వీళ్ళు. ఎట్లాగా మనం చెప్తున్నప్పుడు 3,000 30,000 అని మాట్లాడుకుంటాం.
హ్మ్. ఆ! అవునవును.
మనం ఏమనుకుంటాం, మెదడులో క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఎండింగ్ పార్ట్ ఇప్పుడు ఇందాక మనం చెప్తాం, ఈలోపు దాన్ని కట్ చేసేసి తెలివి తక్కువ అనేటటువంటి టైప్లో ప్రొజెక్ట్ చేసుకొచ్చారు.
అవునవునవునవును. అవును. ఆ! అంటే ఫైనల్ లెక్క చెప్తారు మీరు. ఉజ్జాయింపుగా. హ్మ్. హ్మ్. అదే. అదే. అవునవును.
అట్లాగే ఉంటాయి ఇవన్నీ కూడా.
అవునవును.
బేసిక్గా ఏంటంటే మనం దాంట్లో మనకు కావాల్సిన పార్టే కట్ చేసుకుని వాడుకునేటటువంటి స్వేచ్ఛను వినియోగించుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఏమవుతుంది, అన్న